Hi hello welcome back to our channel. ఇవాళ రెసిపీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. ఇవాళ రెసిపీ గోంగూర చికెన్ సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా కడాయి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తరువాత టూ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. ఇది కాస్త వేగిన తర్వాత ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. మన స్పైసీ ఎంత తినగలమో అంత యాడ్ చేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి, కాస్త కొత్తిమీర యాడ్ చేసి ఒక్కసూరి మొత్తం కలుపుకోవాలండి. ఇప్పుడు గోంగూర కడిగి శుభ్రపరచుకున్న తర్వాత ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇది కాస్త వేపుకోవాలి. గోంగూరలో వచ్చే వాటర్ మొత్తం ఇనికిపోయే వరకు గోంగూర మగ్గించుకోవాలండి. చూడండి, మొత్తం డ్రై అయిపోయింది. ఈ విధంగా మగ్గిన తరువాత ఇది మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. వీడియో చూసే వాళ్ళు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు అప్పుడే రెసిపీ అనేది అర్థమవుతుందండి. ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి గోంగూర. ఇప్పుడు ఇది కాస్త పక్కన పెట్టుకొని ఇప్పుడు చికెన్కి మసాలా ప్రిపేర్ చేద్దామండి. ఓ ఇంచు అల్లం, నాలుగైదు వెల్లుల్లి, నాలుగు జీడిపప్పు, టమోటాలు, టూ టేబుల్ స్పూన్ గసగసాలు యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు కడాయి పెట్టుకుని తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని ఓ ఇంచు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, ఒక ఇలాచి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. రెండు పచ్చిమిర్చి, ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక్కసూరి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలి. మన టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని మరొక్కసారి కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు దీన్ని కాసేపు మగ్గించుకోవాలి. చూడండి, మనకి ఆయిల్ అనేది పైకి వచ్చేస్తే మసాలా మగ్గిపోయినట్టు. ఇప్పుడు మనం ముందుగా కడిగి శుభ్రపరచుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలండి. మనం గోంగూర చికెన్ ఎప్పుడు చేసుకోవాలన్నా బోన్లెస్ చికెన్ తీసుకుంటే గోంగూర చికెన్ అనేది చాలా బాగుంటుందండి. మనకి చికెన్లో వచ్చే వాటర్ మొత్తం ఇనికిపోయే వరకు దీన్ని కలుపుతూ మగ్గించుకోవాలండి. చూడండి, వాటర్ మొత్తం ఇనికిపోయింది. మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుందంటే చికెన్ మగ్గిపోయినట్టండి. ఇప్పుడు మన స్పైసీకి తగినంత కారం, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, half tablespoon garam masala, half tablespoon ధనియా పొడి యాడ్ చేసి మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి.
ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని చేసుకుంటే మనకి అడుగు మాడకుండా ఉంటుందని. చికెన్ అనేది మనం ఎంత మగ్గించుకుంటే గోంగూర చికెన్ టేస్ట్ అంత బాగుంటుందండి. ఇప్పుడు కాస్త కొత్తిమీర వేసుకొని మరొక్కసారి కలుపుకోవాలండి. ఈ విధంగా మగ్గిన తరువాత ఇప్పుడు హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసి మరి కాసేపు మగ్గించుకోవాలండి. ఇది కాస్త మగ్గిన తరువాత మనం ముందుగా ప్రిపేర్ చేసిన గోంగూరని ఇందులో యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. గోంగూర కలిపిన తర్వాత ఓ టూ మినిట్స్ ఉడికితే సరిపోతుందండి. మనకి గుమగుమలాడే గోంగూర చికెన్ రెడీ అయిపోయింది.
వేడి వేడి రైస్లోకి సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి. నా రెసిపీ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.